సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాన్ వరల్డ్ మూవీ ప్లాన్ చేసిన రాజమౌళి ఈ సినిమా తాలూకు ఏ అంశం లీక్ కాకుండా జాగ్రత్త పడుతున్నాడు. అది కొత్త విషయమేం కాదు, కానీ ఇలా ఎంతకాలం, ఇంకెప్పుడు సినిమా లాంచ్ చేస్తాడు, టైటిల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు లాంటి డౌట్లకి ఆన్సర్ రాలేదు. కానీ ఈ నెల బిగ్ ప్రెస్ మీట్ ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. ఆ ప్రెస్ మీట్ కి cinema hero super star Mahesh Babu మాత్రమే రావట్లేదు. అందుకే ఇది నార్మల్ రెగ్యులర్ ప్రెస్ మీట్ కాదని తెలుస్తోంది. రెబల్ స్టార్ Prabhas, గ్లోబల్ స్టార్ Ram Charan ఈ ప్రెస్ మీట్ కి వస్తుండటంతో మొన్నటి వరకు ప్రచారం అనుకున్న అంశమే నిజమయ్యేలా ఉంది. ఒకే తెర మీద, అది కూడా మహేష్ బాబుతో Prabhas, చరణ్ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారనే మాటే తూటాలా దూసుకెళ్తోంది. ఇంతకీ రాజమౌళి మనసులో ఏముంది? Take a look.
Super star Mahesh Babu, global star Ram Charan, rebel star Prabhas ఈ ముగ్గురు ఒకే స్క్రీన్ మీద ఉంటే ఇండియన్ సినిమా షేక్ అవ్వాల్సిందే. బాహుబలి నుంచి కల్కి వరకు పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసి పాన్ ఇండియా కింగ్ అనిపించుకున్నాడు ప్రభాస్. నాటు నాటు పాటతో గ్లోబల్గా ఫోకస్ అయి గ్లోబల్ స్టార్గా మారాడు రామ్ చరణ్. ఈ ఇద్దరిని ఆ స్థాయికి తీసుకెళ్లింది రాజమౌళినే. అందుకే జక్కన్న పిలిచాడని Prabhas, రామ్ చరణ్ వెళుతున్నారట. అంతేకాదు, ఇంతకాలం మహేష్ బాబుతో రాజమౌళి సినిమా ఎప్పుడు లాంచ్ అని, ఇంకెప్పుడు టైటిల్ అనౌన్స్మెంట్ అంటూ ఫ్యాన్స్ నుంచే ప్రశ్నలు ఎదురయ్యాయి. ఇప్పుడు వాటన్నిటికీ బిగ్ ప్రెస్ మీట్తో సమాధానం చెప్పబోతున్నాడు దర్శక ధీరుడు రాజమౌళి. ఈ నెలలోనే మహేష్ మూవీ స్పెషల్ అనౌన్స్మెంట్ని ప్రెస్ మీట్ పెట్టి మరీ అనౌన్స్ చేయబోతున్నట. ఆ ప్రెస్ మీట్కి ప్రభాస్, చరణ్తో పాటు ఎన్టీఆర్ కూడా వచ్చే అవకాశం ఉంది. Cinema cast and crew, title, ఎప్పటి నుంచి రెగ్యులర్ షూటింగ్, అసలు లాంచింగ్ డేట్ ఎప్పుడనే విషయాలు ఈ బిగ్ ప్రెస్ మీట్లో అనౌన్స్ చేయబోతున్నాడు. అంతేనా, ఇది పాన్ వరల్డ్ మూవీ అవడంతో కథానుసారం 4 గెస్ట్ రోల్స్ ఉండడంతో వాటిలో మూడింటిని ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్తో ఫిల్ చేసే ఛాన్స్ ఉందట. ఆ విషయం ప్రెస్ మీట్లో అనౌన్స్ చేసేందుకే బిగ్ ప్రెస్ మీట్ని ఈ 20 లోపు ప్లాన్ చేస్తున్నట్ట రాజమౌళి. ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ వారంలో బిగ్ ప్రెస్ మీట్ తాలూకు అనౌన్స్మెంట్ ఎనీ టైం ట్వీట్ రూపంలో రాజమౌళి పోస్ట్ చేయొచ్చని తెలుస్తోంది.